హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి మరియు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈసారి ఈ రెండు పండుగలు ఒకే రోజు రావడం ఒక విశిష్టత. ఈ సందర్భంగా నా ఆలోచనలని మీతో షేర్ చేస్తున్నాను. భారతదేశానికి ఇక్కడ ఉన్న సంస్కృతి సంప్రదాయాలకు ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. పాశ్చాత్యులు మన దేశ సంస్కృతిని ఇష్టపడుతూ అభిమానిస్తూ వారు మన చీరల్ని కట్టుబొట్టుల్ని ధరిస్తుంటే మనం రోజు రోజుకి వెస్ట్రన్ డ్రెస్సింగ్తో పాటు అక్కడి కల్చర్కి కూడా అలవాటు పడుతున్నాం. కనీసం పండుగ రోజు అయినా గుడికి వెళ్ళినప్పుడు సంప్రదాయంగా చీర, బొట్టు, గాజులు ధరిస్తే బాగుంటుంది కదా. ఇంతకుముందు బయట ఎలా ఉన్నా గుళ్ళకి తీర్థయాత్రలకి వెళ్ళినప్పుడు చక్కగా చీరలు ధరించేవారు. కానీ ఇప్పుడు అంతా మోడర్న్ డ్రెస్సెస్లోనే కనిపిస్తున్నారు. నిజానికి మనం సంప్రదాయంగా రెడీ అయిన రోజు మనకు తెలియకుండానే మనలో మంచి ఆలోచనలు వస్తుంటాయట. డ్రెస్ వేసుకొని మోడర్న్గా రెడీ అయిన రోజు, చీర కట్టుకొని బొట్టు, గాజులు, పూలు పెట్టుకొని అచ్చు తెలుగు అమ్మాయిలా గృహిణిలా రెడీ అయిన రోజు మిమ్మల్ని మీరే గమనించుకోండి. ఏదో మార్పు సహజంగా కనిపిస్తుంది. అది ఎలాగంటారా? ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు కానీ ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు కానీ ప్రొద్దున టీవీ పెడితే దేశభక్తి గీతాలు, వాటికి సంబంధించిన ప్రోగ్రామ్స్ వస్తుంటాయి. అలాగే చుట్టుపక్కల దగ్గరలో స్కూల్స్ కానీ ఆఫీసెస్ కానీ ఉంటే కూడా ఈ దేశభక్తి గీతాలు వినిపిస్తుంటాయి. అప్పుడు మనలో సహజంగానే మార్పు వస్తుంది, మనసు పులకరించిపోతుంది, దేశభక్తితో నిండిపోతుంది. కాదంటారా? అబ్జర్వ్ చేసి చూడండి. ఏదో అలా అందరూ గుడికి వెళ్తున్నారు కదా మనం కూడా వెళ్దాం అని కాకుండా సాంప్రదాయబద్ధంగా గుడికి వెళ్ళి మనలో ఉన్న అహంకారాన్ని కొబ్బరికాయ రూపంలో పగలకొట్టి నాలో మంచి ఆలోచనలు పెంచు పరమేశ్వర, ఈ లోకాన్నంతా చల్లగా చూడు తండ్రి అని ప్రార్థిస్తే ఎంతో మంచిది కదా. ఇకపోతే ఉమెన్స్ డే. నిజానికి సొసైటీలో రోజు స్త్రీల పట్ల ఏదో ఒక నేరమో ఘోరమో జరుగుతుంది. కాబట్టి సొసైటీలో అవేర్నెస్ తీసుకురావడానికి మనం ఇలాంటి దినోత్సవాల్ని జరుపుకుంటున్నాం కదా. రాముడి కాలంలో ఉన్న రాజ్యం కాకపోయినా కనీసం ఒక నలభై యాభై ఏళ్ల క్రితం ఉన్నట్టు మన సమాజం స్త్రీల పట్ల ఉండి ఉంటే ఈరోజు ప్రత్యేకంగా జరపవలసి వచ్చేది కాదు. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః అంటే స్త్రీలు ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారట. మన దేశం స్త్రీకి ఇంత గొప్ప సంస్కృతిని ఇచ్చింది. కానీ నేటి సమాజంలో ఈ సంస్కృతి విలువ తెలియటం లేదు. ముఖ్యంగా పిల్లల్ని చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లు, మంచి లక్షణాలను నేర్పిస్తూ పెంచాలి. వారిని అనుక్షణం గమనిస్తూ ఉండాలి. ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ ఉన్నప్పుడు పిల్లలు పెద్దల దగ్గర నుండి అనేక మంచి విషయాలు తెలుసుకునేవారు.
కానీ ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు జాబ్స్ చేస్తూ ఏ సాయంత్రానికో అలసిపోయి ఇంటికి వస్తున్నారు. ఎంతసేపు మంచి స్కూల్లో వేశామా, మార్కులు బాగా వస్తున్నాయా, వారికి అవసరమైనవి కానివి కూడా కొనిపెడుతున్నామా, మంచి ఫుడ్ ఇస్తున్నామా, ఇంతే ఇవే చేస్తున్నారు, చూస్తున్నారు తప్ప వారికి మంచి మానవత్వం, మర్యాద, గౌరవం, సద్బుద్ధి లాంటివి ఏవీ నేర్పించడం లేదు. పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు. అందుకే సొసైటీలో ఇన్ని నేరాలు, ఘోరాలు. పిల్లల పెంపకంలో పేరెంట్స్ ఇద్దరికి బాధ్యత ఉన్నా కూడా ముఖ్యంగా తల్లులు కాస్త ఎక్కువ బాధ్యతను తీసుకోవాలి. కౌసల్య సుప్రజ రామ, గౌతమీపుత్ర శాతకర్ణి, వాసిష్ఠీపుత్ర పులోమావి అని ముందు తల్లుల పేర్లు పెట్టారే గాని తండ్రుల పేర్లు కాదు. అలాగే ఛత్రపతి శివాజీ విషయంలో ఆయన తల్లి జీజాబాయి పాత్ర ఎంతో మనందరికీ తెలిసిన విషయమే. వీళ్ళంత గొప్పగా కాకపోయినా నేటి సమాజానికి తగ్గట్టుగా మన పిల్లల్ని మనం పెంచుకోవాలి. ఇక ఇంతకుముందు స్కూల్స్లో పాఠాల్లో కూడా చాలా నీతి నిజాయితీ కథలు ఉండేవి. పిల్లలు చదువుతో పాటు కథల ద్వారా, టీచర్స్ చెప్పే మంచి అలవాట్ల ద్వారా కూడా సంస్కారంగా పెరిగేవారు. కానీ ఇప్పుడు సిలబస్ మారింది, ఎక్కువైంది కూడా. ఎంతసేపు పేరెంట్స్, టీచర్స్ పిల్లల మార్కుల మీదనే శ్రద్ధ పెట్టడం సరిపోతుంది. సంస్కారం అనేది ఇటు ఇంట్లో తెలియజెప్పక, అటు స్కూల్లో తెలియక పిల్లలకి అసలు మంచేదో చెడేదో తెలియటం లేదు. కాబట్టి వ్యవస్థలో మార్పులు రావాలంటే ముందుగా అది ఇంటి నుండే ప్రారంభం కావాలి. ఇల్లు, గుడి, బడిలో మార్పు అనేది వస్తే సమాజం తప్పకుండా బాగుపడుతుంది. అప్పుడు ఒకరోజు కాదు, ప్రతిరోజు మహిళా దినోత్సవమే అవుతుంది. ఏది ఏమైనా ప్రతిక్షణం బంధం, బాధ్యత, కుటుంబం లాంటి వాటిని చూసుకుంటూ అనేక అవతారాలు ఎత్తి భరిస్తూ, అవమానాలను అప్పుడప్పుడు సహిస్తూ, ప్రేమగా అన్నీ చూసుకుంటూ పోయే స్త్రీమూర్తులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కరిస్తున్నాను. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.